మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం వాగ్దానం చేశాడో ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా ఇమ్మీడియట్గా పింఛను ఉదయం 6 గంటల కంటే 6 గంటలు స్టార్ట్ చేశారు. మా పార్టీ యంత్రాంగాన్ని అధికారులు అందరూ కూడా ఆ రోజు 6 గంటలకు వచ్చి పనిచేశారు. ఈరోజు ఇసుక ఫ్రీ చేయడం ఇది చాలా గర్వించదగ్గ విషయం. రేపటి నుంచే ఇసుక ఫ్రీ 335 రూపాయలు వసూలు చేస్తున్నారు. అదంతా కేవలం లేబర్ గీబర్ అంతా కలిపి ఒక ట్రాక్టర్ ఎక్కువైతే కూడా 1200, 1300, 1400 లోపల రావచ్చు. ఇప్పుడైతే సుమారుగా 4000, 6000 వరకు పోయింది. ఈ దుర్మార్గ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గానికి మన ఇసుక మనకి ఇక్కడికి అయ్యింటే ఇంత రేట్ అయ్యేది కాదు. కానీ వాళ్ళ గూండాలు, వాళ్ళ అరాచకాలు, వాళ్ళ నాయకులు మంత్రాలయం మొదలుకొని ఇటు తెలంగాణ బార్డర్ కానీ, కర్ణాటక బార్డర్ కానీ, తమిళనాడు బార్డర్ కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ నాయకులు వేరే రాష్ట్రానికి తరలించడం వల్ల మన ఇసుకంతా వేరే రాష్ట్రాలకు పోయింది. ఒక్కొక్క టిప్పర్ వచ్చేసి వేలల్లో ఉంటుంది, లక్షల్లో ఉంటుంది. ఒక్కొక్కరు కోట్ల రూపాయలు సంపాదించారు. ఒక ఎమ్మెల్యే 100 కోట్లు సంపాదించాడని చరిత్రలో ఇది ఎక్కడో ఇంత అన్యాయం జరగలేదు. ఇది అన్యాయం, చాలా అన్యాయం, మోసం. పక్కన తిక్కారెడ్డి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో చూస్తున్నాం, కర్ణాటక విపరీతంగా పోతా ఉంది. ఆ ఎమ్మెల్యే ఎవరో మీకు తెలుసు. వాళ్ళ మీద కూడా ఏదే సరే ఎవరు మోసం చేశారు, ఎవరు ఇంత ప్రభుత్వ సొమ్ము ఇసుకను దందా చేశారో వీళ్ళందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కటే విజ్ఞప్తి, పార్టీ తరఫున మేము కర్నూలు జిల్లా తరఫున వీళ్ళందరినీ నిగ్గు తేల్చాల, ఇలా బట్టబయలు చేయాలి, దొంగతనాన్ని అంతా కక్కియాల. ఈ డబ్బంతా కక్కించి పేద ప్రజలు ఏదైతే రోడ్లు వేసేదానికి, రోడ్లు ఈరోజు చూస్తే కర్నూలు నుంచి సుంకేశ్వరం వరకు చాలా దరిద్రంగా ఉండే, సుంకేశ్వరం నుంచి మళ్ళా ఆదోని ఎమ్మిగనూరు వరకు చాలా దరిద్రంగా ఉంది. వీళ్ళు దొంగ ఇసుక లారీలు రాళ్ళు టిప్పలు టిప్పలు కొట్టినందువల్ల రోడ్డు సర్వనాశనం అయిపోయింది. ఎది చూస్తుంటే ఖజానా, ప్రభుత్వ సొమ్ము ఖజానా ఖాళీ చేసి వాళ్ళ జేబులు నించుకున్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డికి మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే ఇసుక దొంగతనాన్ని బయట పెట్టాలి.
మందు లిక్కర్ మాఫియా దొంగతనం బయట పెట్టాలి. దీనిపైన పెద్దగా ఎంక్వైరీ చేసి జగన్మోహన్ రెడ్డిని జీవితంలో మళ్ళా చరిత్రలో బయటికి రానికుండా యావజ్జీవ కారాగార శిక్ష విధించి బుద్ధొచ్చే విధంగా ఈ నాయకులు బుద్ధి చెప్పాలా.
చెప్పొద్దు, కొంచెం తల బయట సార్ మీడియా కంటే చెప్పండి సార్ అని చెప్పేస్తారు. అంతేనా?
ఇప్పటికి సిగ్గు లేకుండా ఒక దుర్మార్గుణ్ణి కడప జైలు, నెల్లూరు జైలు వేస్తే.
ఫోటో ఫోటో అట్లే ఉంది.